SWARNAKRANTHI NEWSకి స్వాగతం. కేవలం సంపాదన లక్ష్యం కాకుండా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే లక్ష్యంతో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసినట్లు ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ శ్రావణ్ కుమార్ స్పష్టం చేశారు. సేవాభావంతో సమాజానికి సేవ చేయటం డాక్టర్గా తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఆదివారం ప్రజా వైద్యశాల సంగీత పోలి క్లినిక్ సంయుక్త ఆధ్వర్యంలో కోమల సెంటర్లో రోగులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గైనకాలజిస్ట్, ఆర్థోపెడిక్, జనరల్ మెడిసిన్ విభాగాలందు రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఇవ్వడం జరిగింది. ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు వైద్య శిబిరాన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ప్రజా వైద్యశాల శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ వైద్య శిబిరంలో gynaecologist doctor P Ramya, general medicine విభాగంలో డాక్టర్ హరిహరన్, ఆర్థో విభాగంలో డాక్టర్ రత్నాకర్ రోగులకు వైద్య సేవలు అందించారని తెలిపారు. ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేసినట్లు తెలిపారు. అంతేకాకుండా కంప్యూటర్పై ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి కళ్ళజోళ్లు కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వైద్య వృత్తిలో సేవాభావం కలిగి ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని, ఎంతో కొంత సమాజ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని, గతంలో కూడా అనేక వైద్య శిబిరాలను ఉచితంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు.
పాలిక్లినిక్లో ఈ ఆదివారము మనం ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. Ortho, gynaec, general medicine and general surgery cases కూడా చూడబడును. ఏమైనా సర్జరీస్ అవసరం అవుతే ఆరోగ్యశ్రీలో చేస్తామండి. సో దీనికోసం ఫ్రీ క్యాంప్ అనేది అందరికీ ఉపయోగపడుతుందని.
కంటిన్యూ లైన్
అండ్ ఇక్కడ కూడా ఓపీడీ కూడా కంటిన్యూ చేస్తున్నామండి. గైనిక్ అండ్ ఆర్థో ఓపీడీ కూడా కంటిన్యూ చేస్తున్నాము. మార్నింగ్ టైము నేను కన్సల్టేషన్కి ఇక్కడ ఉంటానండి.
నేను చెప్తాను సార్. నా పేరు డాక్టర్ శ్రవణ్ కుమార్ అండి. అందరికీ సుపరిచితున్నే ప్రజా వైద్యశాల ఎండీని. ఈరోజు సంగీత పాలిక్లినిక్ వారి ఆధ్వర్యంలో ఎవరికైతే నీడ్ ఉందో, ఎవరికైతే పేషెంట్కి నీడ్ ఉందో వారికి గైనిక్ అండ్ హార్ట్ గ్రాఫ్ట్ అంటే ఈసీజీ పరీక్ష మరియు orthopaedic consultation and general medicine వీటికి సంబంధించినటువంటి కన్సల్టేషన్ ఉచితంగా ఇచ్చి, ఎవరైతే హై రిస్క్లో ఉండి సర్జరీ అవసరం అవుతుందో వారికి ఆరోగ్యశ్రీ ద్వారా మాకు అటాచ్డ్ ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉచితంగా వారికి ఆపరేషన్ చేయించడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంప్లో ఉదయం నుంచి ఇప్పటి వరకు 180 పైబడి మంది ఉచితంగా మా సర్వీస్ని అందుకున్నారండి. వారికి మరియు మా మీడియా మిత్రులకు మా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
చెప్పాను సార్, వినలేదేమో, వినలా, మీరు వినలా, చెప్పేసి అయిపోయింది.